అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తోటాడ గ్రామంలోని శ్రీ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఓంకారపీఠం ప్రాంగణంలో యోగాసనాలు వేశారు మేనేజింగ్ ట్రస్టీ సూర్యశెట్టి సుషమ్నా కుమార్ పర్యవేక్షణలో యోగా శిక్షకుడు కుమార్ రాజా అక్కడికి వచ్చిన వారితో ఆసనాలు వేయించారు యోగా సాధన ద్వారా కలిగే ప్రయోజనాలను వివరించారు ఒక్కో ఆసనం దాని యొక్క ప్రాధాన్యతను తెలియజేశారు సంపూర్ణ ఆరోగ్యానికి యోగా చాలా అవసరమని గుర్తు చేశారు మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అనేక మంది ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్న నేటి రోజుల్లో సర్వరోగ యోగా అని తెలిపారు చిన్న వయసులోనే దీనిపై ఆసక్తి చూపేలా తల్లిదండ్రులు పిల్లలను ప్రోత్సహించాలని కోరారు తొలిసారిగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది తోటాడ పరిసర గ్రామాల ప్రజలతో పాటు హైస్కూల్ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావడంతో ఓంకార పీఠ ప్రాంగణం కొత్త కలను సంతరించుకుంది కార్యక్రమంలో నిర్వాహకులతో పాటు సచివాలయ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ వెంకటరెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు దీన్ని అన్ని దేశాలు కూడా ఈరోజు ప్రత్యేకత ఏంటంటే యోగాని కంపల్సరిగా ప్రతి స్కూల్లోని ట్రస్ట్లలోని అన్నిటిల్లో కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు దీన్ని మన గురుదేవుల ఆశీస్సులతో మన ఆశ్రమంలో కూడా ఈ రోజుని ఈ ప్రత్యేకత యోగా దినోత్సవాన్ని మనం చేసుకుంటున్నాం మొట్టమొదటిగా మన గురుదేవులకి ప్రణామం తెలుపుతూ ఈ యోగాసనాలని సూక్ష్మ వ్యాయామం అంటారు యోగా అంటారు చిన్న చిన్న కదలికలతో ఈ వ్యాయామాన్ని స్టార్ట్ చేస్తామన్నమాట దీనికి ఫౌండరు పతాంజలి మహర్షి ఇతను రెండవ శతాబ్దంలోనే మనకి ఈ యోగాసనాలని మనకి తెలియజేయడం జరిగింది ఈ పతాంజలి మహర్షి గారు చెప్పింది స్థిరం సుఖం ఆసనం మనము ఏ స్థితిలో కూర్చుంటామో సుఖంగా కూర్చోవాలి మనస్సుని నిర్మలంగా ఉండాలి అదే ఆసనం పతాంజలి మహర్షి చెప్పింది ఇప్పుడు ఆ వ్యాయామాలన్నీ కూడా యోగాసనాలు తల నుంచి కాళ్ళు వరకు కూడా మొదటి భాగంలో చేస్తాము రెండో భాగంలో చిన్న చిన్న కదలికలతో ఆసనాలతో చేస్తాము మూడో భాగంలోని ప్రాణాయామము ధ్యానము చేస్తాము ఇది దీని తాలూకా కార్యక్రమం తాలూకా వివరణ